తేజ మిర్చి ఈరోజు వరంగల్ మార్కెట్లో పద్నాలుగు వేల ఐదు వందలు, కొందర హాట్ పదహారు వేలు, త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల ఐదు వందలుగా ధరలు కావడం జరిగినది.
కరుణాకర్ గారు, మిర్చి మీరు రిపోర్ట్ ఇవ్వాలి. ఇట్లా వీడియోలు పెడితే కాదు, మిర్చి ఎనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇవ్వాలి. భవిష్యత్తు ఎట్లుంటే, మిర్చి రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా, ఆ, రైతుల కోసం చేయాలి మీరు రిపోర్ట్. ఆ, వ్యాపారస్తుల కోసం చేయకండి కరుణాకర్ గారు రిపోర్ట్.
ఏంటి, ఎక్కడ పంపుతారు అల్లుడు?
యూట్యూబ్లో పెడతానే రోజు రోజు యూట్యూబ్లో పెడతానే రోజు ప్రతిరోజు యూట్యూబ్ ఉంటుంది ప్రతిరోజు.
ఎక్కడికి పంపుతావు? ఎలా పెడతాను? అట్లా మరి నా నెంబర్
నిన్ను చూస్తలేవు.
అంతేనా?
పైసలు పోతానే మీరు.
Warangal market Karunakar, Warangal market Karunakar YouTube live లో చూడు.
చేస్తాడు.
Warangal market Karunakar,
YouTube live Karunakar.
Warangal market Karunakar.
చెప్పింది పదహారు సార్లు చెబుతావు. వెంకటేశ్వర రెడ్డి నువ్వు ఎక్కడ కలిసి ఫోన్లో అంటే
ఇది ఇది తేజ ఎట్లయింది?
గుండె మీదనే రాస్తాను నేను అన్న, గుండె మీద రాస్తాను నేను.
రేటు పదకొండు వేలు రాస్తారా రేటు?
కిరణ్ వీడియో కాల్
బాగా రాస్తావా? బాగుంది.
తీసిన వచ్చింది,
రిపోర్ట్ పెట్టవా?
పెట్టేస్తే సెట్ రెండు నిమిషాలు.
ఏ ధర ఏది అని పెట్టాలి.
తేజ పద్నాలుగు వేల ఐదు వందలు, తేజ పద్నాలుగు వేల ఐదు వందలు, వంటరాడు పదహారు వేలు.
ఆ, తేజ పద్నాలుగు వేల ఐదు వందలు. ఈ రోజు అరైవల్ ఎంత? వంటరాటు నూట అరవై, త్రీ ఫోర్ వన్ నూట నలభై.
ఆదిలక్ష్మి పెడతాడు. నీ ఫోటో పెట్టుకుని పెట్టు.
మార్కెట్ స్టడీలు ఉన్నది. రై- రైతులు అమ్మకానికి వస్తారు. ఆ, రేపు భవిష్యత్తు పంట ఏంది, సోయింగ్, ఇండియాలో భారతదేశంలో పంట ఎట్లు పరిస్థితి, రైతులకు ఏం ప్రయో ఏ పంట వేస్తే ఏది ప్రయోజనం, ఇవన్నీ విశ్లేషించవలసింది కరుణాకర్.
మొన్న పాప వస్తే మొత్తం చెప్పిన, మొన్న పాప వచ్చింది కదా మార్కెట్, ఆ రోజు వీడియో చూడండి, పాపకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఆ, ఏమని చెప్పినావు?
మనకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్పినా కూడా మళ్ళీ మీరు.
ఏ మా మాట్లాడుతారు ఇంటర్వ్యూ తీసుకో.